శివ, నన్ను ఎవరైనా దేశం కోసం ప్రాణం ఇస్తావా, భార్య కోసం ప్రాణం ఇస్తావా అని అడిగితే నేను నా భార్య కోసమే ప్రాణం ఇస్తానంటాను. ఎందుకంటే కట్టుకున్న భార్యని ప్రేమించలేని వాడు దేశాన్ని ఎలా ప్రేమించగలడు? ఏమంటావు?
పప్పు బాగుంది, ఇంకొంచెం వేసుకో సత్య.
వద్దు జనని, ప్లీజ్.
పర్వాలే. అయ్యో, I'm so sorry, I'm sorry sorry Satya,
It's okay, it's okay.
ఏంటమ్మా జనని ఇది, కాస్త చూసి వేయొచ్చు కదా.
సారీ సత్య.
పర్వాలేదండి.
అవును శివ, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Arranged marriage uncle.
I see.
Shiva, పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించారా?
ఇప్పుడు కూడా నిన్నే ప్రేమిస్తున్నాను. ప్రేమించాను. నాకు పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా పక్కింట్లో లక్ష్మి అని ఒక ఆవిడ ఉండేది. పావడా పైకి పట్టుకుని తొక్కుడు బిళ్ళాడుతుంటే చాలా అందంగా ఉండేది. పెళ్ళంటూ చేసుకుంటే లక్ష్మి అక్కనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అది నా మొదటి ప్రేమ. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మా మ్యాథ్స్ టీచర్ స్టెల్లా అంటే నాకు చాలా ఇష్టం. తనని ఎంతగా ప్రేమించానంటే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి మా ఇద్దరికి పెళ్లి చేసేయమని అడిగాను.
ఎవరిని?
వాళ్ళ ఆయన్ని.
హే, ఇక ఆపు నీ ప్రేమ కథల కహానీలు.
నిజమండి. అంతెందుకు, పెళ్లికి ముందు బస్ స్టాప్లో ఒక అమ్మాయిని చూశాను. తన కోసం చాలా రోజులు తిరిగాను. తనకు నచ్చిందేంటో నచ్చిందేంటో అన్నీ తెలుసుకున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకోవాలనుకున్నాను. కానీ ఈలోగా మా నాన్న సత్యం చూసి తనతో పెళ్లి చేసేసాడు.
భలే స్టోరీలు చెప్తారండి మీరు. పక్కింటి అమ్మాయిని, స్కూల్లో టీచర్ని, బస్ స్టాప్ లో అమ్మాయిని ప్రేమించని వాళ్ళు ఎవరుంటారు? అయినా భార్య ముందే ఇంత ఫ్రాంక్ గా మాట్లాడే హస్బెండ్ దొరకడం you so lucky సత్య. ఏమంటావు?
ఇన్నాళ్ళు ఉద్యోగం పేరు చెప్పి ఆ ఊరు ఈ ఊరు తిరిగావు, ఇక హైదరాబాద్ వదిలి రావని నాకు బాగా అర్థమైంది. ఏంటి శివ, నేను చెప్పింది నిజమేనా? ఏమంటావు? ఏమో యాదగిరి, మిలిటరీ బాటిల్ ఒకటి అమ్మాయికి ఇచ్చాను, ఎంజాయ్ చేసుకో.
సార్.
సత్య, ఇంట్లో అందరినీ అడిగానని చెప్పమ్మా.
అలాగేనండి.
శివ, ఇలా రా. నువ్వు ప్రేమించిన ముగ్గురు గురించి చెప్పావు, కానీ నిన్నొకరు ప్రేమిస్తున్నారని నీకు తెలుసా? అవును శివ, మా జనని నిన్ను లవ్ చేస్తుంది అనిపిస్తుంది. ఏంటలా ఆలోచిస్తున్నావు? బోర్డర్ల శత్రువుల కదలిక కనిపెట్టేవాడిని కన్న కూతురు మనసేంటో కనిపెట్టలేనా? ఎలా కనిపెట్టానా అనుకుంటున్నావా? నీ భార్య సత్యని చూస్తున్నప్పుడు జనని కలలో ఈర్ష్య కనిపించింది. నీతో మాట్లాడుతూ మమ్మల్ని చూస్తున్నప్పుడు తన కళ్ళలో భయం కనిపించింది. నిన్నే చూస్తున్నప్పుడు తన కళ్ళలో ప్రేమ కనిపించింది. ఆడవాళ్ల కళ్ళు వాళ్ళ మనసును చూపించే అద్దాలు. ఏమంటావు?
శివ, నీకు మాట చెప్పనా? నువ్వు నాకు బాగా నచ్చావు. నువ్వే నా అల్లుడివి. నీకు పెళ్లి కాకపోయి ఉంటే ఏమంటావు?
నాకు ఇంకా పెళ్లి కాకపోయి ఉంటే నేనే తన అల్లుణ్ణి అన్నాడ్రా.
ఆ మిలిటరీ మ్యాన్ చాలా జెంటిల్మెన్ లా ఉన్నాడు రా.
మా అమ్మా నాన్న, మీరు, మా మామ, నేను పెళ్లి చేసుకున్న సత్య, ప్రేమించిన జనని అందరూ మంచివాళ్లేరా.
ఇంతమంది మంచోళ్ళ మధ్య ఉంటే సంతోషమే కదరా.
ఇప్పుడు ఆ సంతోషం ఎవరికైనా ఇద్దరా ప్రశ్న. అందరూ సంతోషంగా ఉన్నారనుకో నేను సంతోషంగా ఉండలేను, నేను సంతోషంగా ఉన్నాను అనుకో అందరూ సంతోషంగా ఉండలేరు. కొన్ని జీవితాలు అంతేరా.
కానీ వాడు చెప్పిన దాంట్లో కూడా ఎంతో కొంత.
అది కాదురా, ఈ లవ్ మ్యారేజెస్ అంటేనే ప్రాబ్లం రా. మనం సంతోషంగా ఉండలేం, అవతల సంతోష పెట్టలేం.
శివగాడు చేసుకున్న లవ్ మ్యారేజ్ కాదురా, it's coincident. అంత మాత్రం లవ్ మ్యారేజ్ తప్పనకూడదు. నువ్వేంట్రా తెగ ఆలోచిస్తున్నావు?
మ్యారేజ్ అంటేనే ప్రాబ్లం రా. దాన్ని మీరు లొకేట్ చేశారు, నేను వికెట్ చేయడం కోసం ఆలోచిస్తున్నాను. హలో జనని గారు, నా పేరు గిరి. ఎదురు ప్లాట్లో ఉంటున్న శివ నేను బెస్ట్ ఫ్రెండ్స్. ఏంటి గిఫ్ట్ ప్యాకెట్గా వచ్చాయని చూస్తున్నారా? ఇది మీకోసమే. మిమ్మల్ని ప్రేమించిన శివ కొన్నాడు. ఇందులో మీకు నచ్చిన అన్నీ ఉన్నాయి. నెల రోజులు మీకు తెలియకుండా మీ వెంట తిరిగి మీ ఇష్టాలంటూ తెలుసుకుని అన్ని కొని పెట్టుకున్నాడు. చూస్తారా? చూడండి, ఇదిగో బాగా చూడండి, ఇది చూడండి, ఇదిగో ఇది కూడా మీకోసమే చూడండి. నమ్మలేకపోతున్నారు కదూ, కానీ ఇది నిజం. మీరు అనుకున్నట్టు శివది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. శివ ప్రేమించింది మిమ్మల్ని, కానీ పెళ్లి చేసుకుంది మీలాగే ఉన్న సత్యాన్ని. ఆ విషయం వాడికి పెళ్లి రోజునే తెలిసింది. ప్రేమించిన మిమ్మల్ని మర్చిపోలేక, పెళ్లి చేసుకున్న సత్యతో కాపురం చేయలేక వాడు పిచ్చోడైపోతున్నాడు. వాడు ఇంకా మిమ్మల్నే ప్రేమిస్తున్నాడు. పెళ్ళైన తర్వాత కూడా ఎదురింటి అమ్మాయిలకి లైన్ వేసేవాళ్ళు ఈ దేశంలో ఎంతోమంది మగాళ్ళు ఉన్నారు. కానీ ప్రేమించిన అమ్మాయిని ఎదురింట్లో పెట్టుకొని ఏ మగాడు ప్రశాంతంగా బతకలేడు. ఎప్పటికైనా వాడు మిమ్మల్ని మర్చిపోయి వాడి భార్యతో సంతోషంగా ఉంటాడని చెప్పి మేమంతా ఎదురు చూస్తున్నాం. కానీ మిమ్మల్ని మర్చిపోవడానికి వీలు లేకుండా మీరే ఇక్కడికి వచ్చేసారు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్. మా కోసం కాదు, వాడి కోసం కాదు, అపశుభం తెలియని వాడి భార్య సత్య కోసం. ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సత్య, ఈ చీర కట్టుకోవడం నా వల్లే కాదు, మీరు హెల్ప్ చేయాల్సిందే.
సత్య,
సత్య,
సారీ సిస్టర్, నేను ఆ అమ్మాయి అనుకుని నేను ఏదేదో వాగేశాను సిస్టర్. నేను చెప్పిందని నిజం కాదు.
ఏమైంది సత్య? సత్య,
Sister please, sister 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 నా మాట వినండి ప్లీజ్. ఏ నిజమైతే సత్యకి తెలియకూడదు అనుకున్నాను ఆ నిజమే నా నోటితో చెప్పించారు. చూడండి, మిమ్మల్ని ప్రేమించిన శివ అన్ని కొన్నాడు. చూడండి, శివ సత్య సుఖంగా సంసారం చేసుకోవాలంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఇక్కడి నుంచి కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. సిస్టర్ సిస్టర్ నేను చెప్పేది విను. సిస్టర్ ఆగు ప్లీజ్, ఇదిగో సిస్టర్ ఆగు, సిస్టర్ ప్లీజ్, సిస్టర్ సిస్టర్ ఆగండి, శివ వచ్చే వరకు.
ఇన్నాళ్ళు ఆయన నాకు దూరంగా ఉండటానికి వేరే ఏదో కారణం ఉందనుకున్నాను, కానీ నేనే కారణం అనుకోలేదు.
అందుకని ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారా?
భార్య కాపురం చేయాల్సింది భర్త ఇంట్లో కాదు, భర్త మనసులో. అదృష్టం నాకు లేదు.
సిస్టర్ సిస్టర్, అరే మావా, పెద్ద పొరపాటు జరిగిపోయిందిరా.
ఏంట్రా? ఏమైందిరా?
నువ్వు సత్య హ్యాపీగా ఉండాలంటే జనని ఇక్కడి నుంచి పంపించేవాడు కరెక్ట్ అనుకోని నేను జనని ఫ్లాట్కి వెళ్ళాను రా.
ఆ వెళ్ళి
జనని అనుకోని సిస్టర్కి మ్యాటర్ మొత్తం చెప్పేశాను రా. అంతా విని సిస్టర్ ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది.
రేయ్, నీకు ఇంకేం పనిలేదా? నా ఫ్యామిలీ విషయాలు నీకెందుకురా?
సారీరా, వీడు కరెక్ట్గా సత్యతో కాపురం చేశాడు అనుకో ఆయన ఓంపూరి, జనని కావాలనుకుంటే ఆయన అంబరీష్ పూరి.
అన్నా, అల్లుడు గారు వచ్చారు.
రా బాబు రా, కూర్చో.
ఏంటల్లుడు ఇప్పుడైనా రావడం? కూర్చోండి. సత్యని వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నాను, ఏడుస్తూ కూర్చుందే గాని ఏం చెప్పట్లేదు. ఏం జరిగిందో చెప్పండి అల్లుడు గారు. చెప్పండి అల్లుడు గారు, ఏదైనా గొడవ జరిగిందా?
మామయ్య అది ఏంటంటే,
ఏదైనా గొడవ జరిగితేనే పుట్టింటికి రావాలా? ఇరవై సంవత్సరాలు ఇక్కడే ఉన్నదాన్ని రెండు రోజులు ఉండడానికి రాకూడదా?
అది కాదమ్మా, కొత్త కాపురం కదా, అల్లుడికి నీకు మధ్య.
ఆయనకి నాకు మధ్య లక్ష తొంభై ఉంటాయి. అవన్నీ మీకు చెప్పాలా? మా విషయంలో ఎవరు జోక్యం అవసరం లేదు.
ఈ ఆడవాళ్ళంతా ఇంతే అల్లుడు గారు. కాపురానికి వెళ్ళేటప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూనే సంతోషంగా వెళ్తారు. చిన్న గొడవ వస్తే చాలు, అదే కన్నీళ్లతో పుట్టింటికొస్తారు. మీ అత్తయ్య కూడా అంతే. సత్యకి నేను నచ్చే పంపిస్తాను.
ఓకే మావయ్య, వస్తాను.
హా.